Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో 7వ తరగతి గణిత శాస్త్ర పాఠ్యపుస్తకంలోని 6వ చాప్టరు త్రిభుజము మరియు ధర్మాల గురించి నేర్చుకుందాము. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఒక త్రిభుజంలోని మూడు కోణాల కొలతల మొత్తము 180 డిగ్రీలు. సో ఇక్కడ ఇచ్చిన త్రిభుజము ఏబిసిలో angle A, angle B, angle C మూడు కోణాలు అయితే angle A plus angle B plus angle C is equals to 180 డిగ్రీలు అవుతుంది. సో దీని మీద ప్రాబ్లమ్స్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, త్రిభుజం యొక్క రెండు కోణాలు 30 డిగ్రీలు మరియు 80 డిగ్రీలు అయిన మూడవ కోణమును కనుగొనము. సో ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలు అని తెలుసు కాబట్టి అందులో ఫస్ట్ కోణము 30 డిగ్రీలు ప్లస్ రెండవ కోణము 80 డిగ్రీలు ప్లస్ మూడవ కోణము తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటే is equals to 180 డిగ్రీలు అవుతుంది. సో 30 ప్లస్ 80 కలిపితే 110 అవుతుంది plus X is equals to 180 డిగ్రీలు. సో ఇక్కడ ఎక్స్ మూడవ కోణం కనుక్కోవాలి కాబట్టి 110ని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 180 minus 110. Next X is equals to 180లో నుంచి 110ని తీసివేస్తే 70 డిగ్రీలు వస్తుంది. ఇది మూడవ కోణం. సెకండ్ క్వశ్చన్, త్రిభుజం యొక్క ఒక కోణము 80 డిగ్రీలు, మిగిలిన రెండు కోణాలు సమానం. ప్రతి సమాన కోణం కొలతను కనుగొనండి. సో ఒక త్రిభుజంలో మూడు కోణాల మొత్తము 180 డిగ్రీలు అని తెలుసు కాబట్టి అందులో మొదటి కోణము 80 డిగ్రీలు ప్లస్ మిగిలిన రెండు కోణాలు సమానం కాబట్టి ఎక్స్ ప్లస్ ఎక్స్ అనుకుంటే is equals to 180 డిగ్రీలు. సో ఎక్స్ ప్లస్ ఎక్స్ రెండింటిని కలిపితే 80 డిగ్రీలు ప్లస్ 2 ఎక్స్ is equals to 180 అవుతుంది. సో 2 ఎక్స్ని కనుక్కోవాలి కాబట్టి 80ని అవతలకు పంపిస్తే 2 ఎక్స్ is equals to 180 minus 80 అవుతుంది. సో 2 ఎక్స్ is equals to 180లో నుంచి 80ని తీసివేస్తే 100 డిగ్రీలు అవుతుంది. ఇక్కడ ఎక్స్ డిగ్రీలు కనుక్కోవాలి కాబట్టి రెండింటిని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 100 by 2 అవుతుంది. 2 ఒకట్ల 2, 2 ఐదుల 10, పక్కన 0. అప్పుడు ఎక్స్ is equals to 50 డిగ్రీలు అవుతుంది. సో ప్రతి సమాన కోణము 50 డిగ్రీలు అవుతుంది. సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, త్రిభుజంలోని రెండు కోణాల మొత్తము 125 డిగ్రీలు అయిన మూడవ కోణము ఎంత? ఇది Ap TET 2024 SGTలో అడిగిన క్వశ్చన్. సో ఫస్ట్ రెండు కోణాల మొత్తము 125 డిగ్రీలు ప్లస్ మూడవ కోణం తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటే ఎక్స్ డిగ్రీలు is equals to 180 డిగ్రీలు. సో ఇక్కడ మూడవ కోణము ఎక్స్ డిగ్రీలు కనుక్కోవాలి కాబట్టి 125ని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 180 minus 125. So X డిగ్రీలు is equals to 180లో నుంచి 125 తీసివేస్తే సో 180 మైనస్ 125. సో 10లో నుంచి 5 పోతే 5, ఇక్కడ 7 ఉంటుంది, 7లో నుంచి 2 పోతే 5. సో 55 డిగ్రీలు అవుతుంది. So option 1 is correct. Next fourth question, లంబకోణ త్రిభుజంలో రెండవ కోణము 60 డిగ్రీలు అయిన మూడవ కోణము ఎంత? సో ఇది Ap TET 2024 SGTలో అడిగిన క్వశ్చన్. ఇక్కడ లంబకోణము అంటున్నాడు కాబట్టి ఫస్ట్ కోణము 90 డిగ్రీలు అవుతుంది, రెండవ కోణము 60 డిగ్రీలు, నెక్స్ట్ మూడవ కోణము తెలియదు కాబట్టి ఎక్స్ డిగ్రీలు అనుకుంటే is equals to 180 డిగ్రీలు. నెక్స్ట్ 90 డిగ్రీలు ప్లస్ 60 డిగ్రీలు కలిపితే 150 డిగ్రీలు ప్లస్ ఎక్స్ డిగ్రీలు is equals to 180 డిగ్రీలు. సో ఇక్కడ మూడవ కోణం కనుక్కోవాలి కాబట్టి 150ని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 180 minus 150 అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ is equals to 180లో నుంచి 150ని తీసివేస్తే 30 డిగ్రీలు అవుతుంది. సో మూడవ కోణము 30 డిగ్రీలు. Option 1 is correct. Next fifth question, ఒక త్రిభుజ కోణాలు 12x డిగ్రీలు కామా 3x డిగ్రీలు కామా 3x డిగ్రీలు అయిన ఎక్స్ విలువ ఎంత? ఇది Ap TET 2022లో అడిగిన క్వశ్చన్. సో 12x డిగ్రీలు ప్లస్ 3x డిగ్రీలు ప్లస్ 3x డిగ్రీలు is equals to 180 డిగ్రీలు. ఇప్పుడు 12 ప్లస్ 3 ప్లస్ 3 కలిపితే 18x డిగ్రీలు is equals to 180 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఎక్స్ విలువ కనుక్కోవాలి కాబట్టి 18ని అవతలకు పంపిస్తే భాగిస్తుంది. సో 180 బై 18, 18 ఒకట్ల 18, నెక్స్ట్ 18 ఒకట్ల 18 పక్కన 0. అప్పుడు ఎక్స్ is equals to 10 డిగ్రీలు అవుతుంది. So option 2 is correct.
నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, ఒక త్రిభుజంలోని కోణాలు 4x డిగ్రీలు కామా 11x డిగ్రీలు కామా 21x డిగ్రీలు అయిన ఎక్స్ డిగ్రీలు ఎంత? ఇది Ap TET 2022లో అడిగిన క్వశ్చన్. సో 4x plus 11x plus 21x is equals to 180 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు 4 ప్లస్ 11 ప్లస్ 21, సో ఈ మూడింటిని కలిపితే 36x డిగ్రీలు అవుతుంది, is equals to 180 డిగ్రీలు. సో ఎక్స్ విలువ కనుక్కోవాలి కాబట్టి 36ని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 180 by 36. So 36 ఒకట్ల 36, 36 ఐదుల 180. So x is equals to 5 డిగ్రీలు అవుతుంది. So option 1 is correct. Next seventh question, ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 2:3:1 అయితే త్రిభుజంలోని చిన్న కోణము ఎంత? ఇది Ap TET 2022 SGTలో అడిగిన క్వశ్చన్. ఫస్ట్ మనము త్రిభుజంలోని భాగాలు మొత్తం కనుక్కోవాలి కాబట్టి మొత్తం భాగాలు is equals to 2 plus 3 plus 1. So మొత్తం ఎన్ని భాగాలు అవుతాయి? 6 భాగాలు అవుతాయి. ఇప్పుడు ఇందులో చిన్న కోణము సో 1 అవుతుంది కాబట్టి 1 బై మొత్తం భాగాలు 6 ఇంటూ త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం 180 కాబట్టి ఇంటూ 180 చేయాలి. సో నెక్స్ట్ 6 ఒకట్ల 6, 6 ముళ్ళ 18, పక్కన 0. అప్పుడు 1 ఇంటూ 30 చేస్తే 30 డిగ్రీలు అవుతుంది. సో చిన్న కోణము 30 డిగ్రీలు. Option 2 is correct. Next eighth question, త్రిభుజం ఏబిసిలో ఒక కోణము 40 డిగ్రీలు మరియు మిగిలిన రెండు కోణాలు సమానం అయిన అందలి ప్రతి కోణము విలువ ఎంత? సో ఇది Ap TET 2022లో SGTలో అడిగిన క్వశ్చన్. ఫస్ట్ త్రిభుజంలోని మొదటి కోణము 40 డిగ్రీలు ప్లస్ మిగిలిన రెండు కోణాలు సమానం కాబట్టి ప్రతి కోణాన్ని ఎక్స్ డిగ్రీలు అనుకుంటే ఎక్స్ ప్లస్ ఎక్స్ అవుతుంది, is equals to 180 డిగ్రీలు. సో 40 డిగ్రీలు ప్లస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ 2x is equals to 180 డిగ్రీలు. ఇప్పుడు 2x ఇతలు పెట్టుకుని 40ని అవతలకు పంపిస్తే 2x is equals to 180 minus 40. 2x is equals to 180లో నుంచి 40ని తీసివేస్తే 140 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఎక్స్ విలువ కనుక్కోవాలి కాబట్టి రెండవ అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 140 by 2. So 2 ఒకట్ల 2, 2 ఏళ్ళ 14, పక్కన 0. ఎక్స్ is equals to 70 డిగ్రీలు అవుతుంది. కాబట్టి అందలి ప్రతి కోణము 70 డిగ్రీలు అవుతుంది. కాబట్టి ఆప్షన్ 3 is correct.
నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, ఒక త్రిభుజంలో రెండు కోణాలు 116 డిగ్రీలు కామా 30 డిగ్రీలు అయిన మూడవ కోణము ఎంత? ఇది Ap TET 2022 SGTలో అడిగిన క్వశ్చన్. సో మొదటి కోణము 116 డిగ్రీలు ప్లస్ రెండవ కోణము 30 డిగ్రీలు ప్లస్ మూడవ కోణం తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటే is equals to 180 డిగ్రీలు అవుతుంది. సో 116 ప్లస్ 30 కలిపితే 146 డిగ్రీలు plus x is equals to 180 డిగ్రీలు. సో ఇప్పుడు ఎక్స్ విలువ కనుక్కోవాలి కాబట్టి 146ని అవతలకు పంపిస్తే ఎక్స్ is equals to 180 minus 146 అవుతుంది. ఇప్పుడు ఎక్స్ is equals to 180లో నుంచి 146ను తీసివేస్తే సో 180 మైనస్ 146. సో 10 నుంచి 6 పోతే 4, 7 ఉంటుంది. 7 నుంచి 4 పోతే 3. సో 34 డిగ్రీలు అవుతుంది. So option 4 is correct. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.